నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. కూటమి తరపు నుంచి అభ్యర్థుల మార్పులు చేర్పులు అనేటటువంటి అంశం తొందరలో తెర మీదకు రాబోతోంది. కొన్ని స్థానాల్లో మార్పులు చేర్పులు తప్పనిసరి, తొందరలోనే జరగబోతున్నాయి అని చెప్పేసి నేను ఒక 3-4 స్థానాలు ఉదాహరణగా తీసుకొని ఈ మధ్య ఒక స్టోరీ చేయడం జరిగింది. ఇప్పుడు దాన్ని కంటిన్యూషన్గా చూసుకుంటే 3-4 కాదు, దాదాపుగా ఒక 10-12 స్థానాల్లో అయితే మార్పులు చేర్పులు తప్పవు అనేటటువంటి విధంగా అయితే ఒక సమాచారం అయితే అందుతోంది. సో పెద్ద ఎత్తున కసరత్తు చేసి ఎక్కడైతే వీక్గా ఉన్నారో, ఎక్కడైతే పొత్తులో భాగంగా సీట్లు కేటాయించారో అక్కడ కొన్ని ఈక్వేషన్స్ కలవకపోవటం వల్ల, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావటం వల్ల, సర్వేల్లో కొంత నెగిటివ్ ఇంపాక్ట్ చూపించడం వల్ల ఈ యొక్క మార్పులు చేర్పుల దిశగా అడుగులు వేస్తున్నారు, డ్యామేజ్ కంట్రోల్ దిశగా అడుగులు వేస్తున్నారు ఆ మూడు పార్టీల అధినేతలు అనేటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. సో నేను చెప్పినట్లుగా 1-2 కాదు, దాదాపుగా ఒక 12 స్థానాల్లో అయితే ఈ మార్పులు చేర్పులు తప్పవు అనేటటువంటి రీతులు అయితే కొంత ఇన్ఫర్మేషన్ అందుతోంది. సరే, పూర్తిగా 12కి 12 స్థానాల్లో కాకపోయినా సరే నా దగ్గర అయితే కొంత సమాచారం అయితే ఉంది. ఏ ఏ స్థానాల్లో మార్పులు చేర్పులు చేయబోతున్నారు, ఎక్కడ జరిగేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి అంశాన్ని నేను ఈ వీడియో వేదికగా మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ మార్పులు చేర్పులు నిజంగా అనివార్యమేనా, మార్చకుండా ఉండటం వల్ల నష్టం ఏమన్నా ఉంటుందా, మారిస్తే లాభం ఏమన్నా ఉంటుందా అనేది అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక 8 స్థానాలు అయితే, ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో, కానీ ప్రస్తుతం నాకు తెలుస్తున్న సమాచారం బట్టి ఒక 8 స్థానాల్లో మాత్రం అసెంబ్లీ స్థానాల్లో మార్పులు చేర్పులు తప్పవు. ఒక 3 పార్లమెంటు స్థానాల్లో మార్పుల గురించి ఆలోచిస్తున్నారు. జరిగితే జరగవచ్చు, లేకపోతే లేదు, పార్లమెంటు స్థానాల వరకు విషయం వస్తాయి. కానీ అసెంబ్లీ స్థానాల్లో మాత్రం ఖచ్చితంగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయనేటటువంటి స్థానాలు అయితే కొన్ని ఉన్నాయి. అవి మనం చూసినట్లయితే తిరుపతి జనసేన కేటాయించారు, ఆరణి శ్రీనివాస్, అదేవిధంగా సత్యవేడు, అనపర్తి, తంబళ్లపల్లి, మదనపల్లి, రైల్వే కోడూరు, ఉండి, జమ్మలమడుగు. మరొకసారి చెప్తున్నాను, తిరుపతి, సత్యవేడు, అనపర్తి, తంబళ్లపల్లి, మదనపల్లి, ఉండి, రైల్వే కోడూరు, జమ్మలమడుగు. ఈ అసెంబ్లీ స్థానాలు, ఈ 7-8 అసెంబ్లీ స్థానాలు అయితే మార్పులు తథ్యమనేటువంటి అంశం అయితే తెలుస్తుంది. దాంతోపాటుగా చూసుకున్నట్లయితే నరసాపురం, ఏలూరు పార్లమెంటు స్థానాలు, దాంతోపాటుగా కడప పార్లమెంటు స్థానం, ఈ 3 పార్లమెంటు స్థానాలు కూడా మార్పుల దిశగా అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారట. సో ఒక్కసారి మనం చూసినట్లయితే తిరుపతి ఆరణి శ్రీనివాస్ జనసేనకి టికెట్ కేటాయించడం జరిగింది. అయితే సర్వేల్లో అంత గొప్పగా పర్ఫార్మెన్స్ లేకపోవటం, ఆయన మీద అక్కడ అంత ఇదిగా పాజిటివ్ అంటే గెలిచేస్తాడు అనేటటువంటి పాజిటివ్ దృక్పథం లేకపోవడంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలిచి మాట్లాడి ఆయన్ని కన్విన్స్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారట. సో అక్కడ మరొక కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి పెట్టేటటువంటి ప్రయత్నం కూడా జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆరణి శ్రీనివాస్ ప్లేస్లో మరొక అభ్యర్థి తిరుపతి స్థానానికి రాబోతున్నారు జనసేన ఖాతాలో అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది.
దాంతోపాటుగా సత్యవేడు తెలుగుదేశం ఖాతాలోనే ఉంది. అక్కడ ప్రస్తుతం కోనేటి ఆదిమూలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి కోనేటి ఆదిమూలంకి ఆ టికెట్ కేటాయించడం జరిగింది. సో ఇప్పుడు మరి ఆయన్ని మారుస్తున్నారనేది తెలుస్తోంది. ఆయన ప్లేస్లో ఒక మహిళా నాయకురాలకు అవకాశం ఇవ్వచ్చు అనే వార్త అయితే వినిపిస్తోంది. మరి ఆ మహిళా నాయకురాలు ఎవరు, ఏంటి అనేది అయితే పూర్తి స్థాయి సమాచారం తెలియట్లేదు. సత్యవేడు కూడా మారుస్తారని అయితే చెప్తున్నారు. కోనేటి ఆదిమూలం బదులుగా మరొకరిని పెడతారట. అది ఎంతవరకు జరుగుతుందో లేదైతే ప్రస్తుతానికి క్లారిటీ లేదు. ఇక మొదటి నుంచి అనుకుంటున్నట్టుగా అనపర్తి రేపు ఉదయానికే దాదాపుగా క్లారిటీ రావచ్చు అనే అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. అనపర్తి సీటు మార్పు, ఎందుకంటే ఇది BJP ఖాతాలోకి వెళ్ళింది. అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బలమైన నేత, కేడర్ కూడా ఏమాత్రం తీసిపోనటువంటి విధంగా ఇతర పార్టీలకి చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ బీజేపీకి బదులుగా తెలుగుదేశం పార్టీకి ఇచ్చినట్లయితే మిగతా నియోజకవర్గాల మీద కూడా, ముఖ్యంగా రాజమండ్రి పార్లమెంటు మీద కూడా గట్టిగా ప్రభావితం చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. తెలుగుదేశానికి ఇస్తే అక్కడ ఖచ్చితంగా అనపర్తి సీటు గెలవడంతో పాటుగా రాజమండ్రి ఎంపీ స్థానం కూడా గెలుచుకునేటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమాత్రం ఛాన్స్ తీసుకోకుండా అటు BJP అధిష్టానాన్ని కన్విన్స్ చేసి, ఇటు తెలుగుదేశం అధిష్టానం కూడా ఇప్పటికే గట్టి పట్టు పట్టుకున్నటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోరాటానికి దిగొచ్చి అక్కడ మొత్తానికైతే మార్పులు చేర్పుల దిశగా అడుగులు వేస్తున్నట్టుగైతే చాలా పక్కా సమాచారం అందుతోంది. ఖచ్చితంగా మార్చేటటువంటి సీటు అనపర్తి, రాసి పెట్టుకోండి అనే విధంగా అయితే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా BJP కూడా గట్టిగా చెప్తున్నారు. సో డ్యామేజ్ కంట్రోల్ దిశగా అడుగులు వేస్తున్నారు. అనపర్తి సీటు ఒక్కదాన్ని కనుక మార్చకపోయినట్లయితే చాలా ఎఫెక్ట్ పడేటటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి దీన్ని మార్చి కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీకి ఇచ్చి అనపర్తితో పాటుగా రాజమండ్రిని కూడా కొట్టాలనేటటువంటి వ్యూహంలో అయితే ముందుకెళ్తున్నారు. ఇక దాంతోపాటుగా తంబళ్లపల్లి, రాయలసీమకు వచ్చినట్టయితే తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి మాత్రం ఉంటారు అని చెప్పేసి ముందు నుంచి అనుకుంటున్నా అక్కడ మధుసూదన్ రెడ్డి అనే మరో పేరు కూడా వస్తుంది. ఆయన కూడా సేమ్ అదే కమ్యూనిటీ, మురుసురెడ్లు అంటారట వీళ్ళని. సో అలాంటి కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తినే తీసుకొచ్చి పెట్టేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారట. కారణాలు అయితే తెలియట్లేదు. సో ఆ తంబళ్లపల్లి సీటు మీద కూడా పెద్ద ఎత్తున రచ్చ రభస జరిగింది. అక్కడ ముందు నుంచి ఉన్నటువంటి నేత శంకర్ ఆయన కూడా కొంత తిరుగుబాటు బావుట ఎగరవేసిన పరిస్థితి. సో మొత్తానికి జయచంద్రారెడ్డి ప్లేస్లో నిన్నగాక మొన్న కూడా జయచంద్రారెడ్డి అవసరమైతే ఒకవేళ అనపర్తి సీటు BJP వదులుకుంటుంది కాబట్టి తంబళ్లపల్లి మాత్రం ఇచ్చే అవకాశం ఉంది. ఈయన BJP నుంచి పోటీ చేస్తారనేటటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. మరి ఈ మధుసూదన్ రెడ్డి అనేటటువంటి క్యాండిడేట్ BJP తరపు నుంచి వస్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వస్తారా? BJP ఒకవేళ తంబళ్లపల్లిని తీసుకుంటుందా లేదంటే తెలుగుదేశం పార్టీ వదిలేస్తుందా అనేది అయితే క్లారిటీ లేదు. కాకపోతే మారుస్తారనే ఒక వార్త అయితే తిరుగుతోంది, హల్చల్ చేస్తోంది. ఇక ఆ తర్వాత మదనపల్లి, రైల్వే కోడూరు వీటిని కూడా స్వాప్ చేసుకోబోతున్నారట. మదనపల్లిని జనసేనకిచ్చి రైల్వే కోడూరును తెలుగుదేశం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. రామ్దాస్ చౌదరిని బహుశా మదనపల్లిలో జనసేన దింపొచ్చేమో. ఇక్కడ షాజహాన్ బాషాకి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. సో ఆ మార్పులు చేర్పుల భాగంగా ఈ రెండు చోట్ల వాళ్ళకి వాళ్ళుగా మార్చుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మదనపల్లి, రైల్వే కోడూరును కూడా ఇరు పార్టీలు మార్చుకోబోతున్నాయట. ఇక ప్రధానంగా ఉండి రఘురామకృష్ణరాజు ఇప్పటికీ స్టిల్ లాబింగ్ చేస్తున్నారు, ఇప్పటికీ పోరాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో హోప్స్ వదులుకోలేదు, నరసాపురం వస్తుందేమో అనేటటువంటి విధంగా. ఎందుకంటే ఆయన కూడా అనేక సర్వేలు చేసుకుంటున్నారు. నరసాపురం రఘురామకృష్ణరాజుకి ఇస్తే చాలా పెద్ద బెనిఫిట్ జరుగుతుంది. అక్కడ ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు దాదాపుగా క్లీన్ స్వీప్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ స్టిల్ పోరాటం చేస్తున్నారు దానికోసం అనేటటువంటి అంశం అయితే తెలుస్తుంది. ఒకవేళ చివరి వరకు పోరాటం చేసిన ఆ పోరాటం ఫలించకపోయినట్లయితే, అంటే ఈ సాయంత్రానికి క్లారిటీ వస్తుంది. రఘురామకృష్ణరాజు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, రేపు ఉదయానికల్లా పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది. ఉండినైతే డే వన్నే, నేను పార్టీలోకి వచ్చినటువంటి డే వన్నే కన్ఫర్మ్ చేసేసారు నా కోసం, అక్కడ నేను గెలవటం కూడా 100% ఖాయం. కాకపోతే ఇప్పటికీ నా మనసు నరసాపురం పార్లమెంట్ సీటు మీద ఉంది, అది నాకిస్తే జరిగేటటువంటి ప్రయోజనం ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంకా మేము పోరాటం చేస్తున్నాం, ఇంకా ఫైట్ చేస్తున్నాం, ఇంకా దానికోసం ప్రయత్నం చేస్తున్నాం అనేటటువంటి విధంగానే ఆయన కూడా చెప్తున్నారు. సో ఆ నేపథ్యంలోనే నరసాపురం, ఏలూరు ఈ పార్లమెంట్ సీట్లు ఏమన్నా మారుస్తారా? ఒకవేళ నరసాపురం కనుక టీడీపీకి ఇచ్చేటట్టయితే ఏలూరు BJP తీసుకుంటుంది, లేదు మాకు నరసాపురమే కావాలని పట్టుపట్టు కూర్చున్నట్లయితే ఏలూరు టీడీపీగా ఉంటుంది, నరసాపురం బీజేపీకి ఉంటుంది. తన ఖాతాలో ఉన్నటువంటి ఉండి స్థానంలో మాత్రం రామరాజును బదులు రఘురామకృష్ణరాజును నిలబెట్టేటటువంటి ఆలోచన అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో నరసాపురం పార్లమెంటు సీటు తేలేదాన్ని బట్టి రఘురామకృష్ణరాజు ఉండి కడతారా, నరసాపురంకి వెళ్తారా అనేది అయితే తేలిపోతుంది. ఇక నరసాపురం సీటు ఆ మీదే ఏలూరు భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది కాబట్టి ఇవన్నీ ఇంటర్లింక్గా చూసుకోవచ్చు. నరసాపురం, ఉండి, ఏలూరు ఈ మూడు ఇంటర్లింక్గా చూసుకోవచ్చు. ఈ సాయంత్రానికి నైట్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే జమ్మలమడుగు, కడప. జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. ఆయన బదులుగా కడప స్థానంలో అంటే పార్లమెంటు స్థానంలో పోటీ చేస్తున్నటువంటి భూపేష్ రెడ్డిని తీసుకొచ్చి జమ్మలమడుగులో దించి, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డిని తీసుకొచ్చి కడప పార్లమెంటు పరిధిలో దించేటటువంటి ఆలోచనలు అయితే ఉన్నారట. సో ఇక్కడ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఇది. ఎందుకంటే భూపేష్ రెడ్డి జమ్మలమడుగులో కూడా చాలా బలమైనటువంటి నేత. ఆదినారాయణ రెడ్డి ఎంత బలమైన నేతో ఈయన కూడా అంతే బలమైనటువంటి నేత. ఆయన బీజేపీలో ఉంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సో పొత్తులో భాగంగా ఆ సీటు బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి భూపేష్ రెడ్డిని తీసుకొచ్చి కడప పార్లమెంట్లో పెట్టారు. మరి ఇటు కడప పార్లమెంట్కి ఒక పక్క షర్మిల కూడా బరిలోకి దిగుతోంది, ఆల్రెడీ ఇంకో పక్క అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడు. ఫ్యామిలీ వార్ ఒక పక్క జరగబోతోంది. ఆ ఫ్యామిలీ వార్లో ఈ యొక్క సీటు బెనిఫిట్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తోంది అనేటటువంటి నేపథ్యంలో సో రెండు స్థానాలు గెలుచుకునేలాగా వ్యూహరచన చేస్తూ, ఆ మార్పులు చేర్పులు దిశగా అడుగులు వేస్తూ, కొంత జమ్మలమడుగు నుంచి తీసుకొచ్చి ఆదినారాయణ రెడ్డిని కడప స్థానంలో పెడితే ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మార్పులు చేర్పుల దిశగా కూడా ఆలోచిస్తున్నారట. సో జమ్మలమడుగును భూపేష్ రెడ్డికి ఇచ్చేసి కడపలో ఆదినారాయణ రెడ్డిని బరిలోకి దించే ఆలోచనలో కూడా ఉన్నారట. ఈ మార్పులు చేర్పులు అనేవి సాధ్యమైనంత తొందరగా జరగబోతున్నాయి. ముఖ్యంగా ఉండి, అనపర్తి వంటి స్థానాల ప్రకటన రేపే ఉండబోతోంది. రేపు కానీ ఆ తర్వాత కానీ మిగతా స్థానాల్లో కూడా క్లారిటీ వస్తుందని చెప్పేసి అయితే ఒక వార్త తెలుస్తోంది, ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తోంది. సో నేను చెప్పినట్టుగా తిరుపతి, సత్యవీడు, అనపర్తి, తంబళ్లపల్లి, మదనపల్లి, రైల్వే కోడూరు, ఉండి, జమ్మలమడుగు వీటి భవితవ్యం, వీటి మార్పులు చేర్పులు తొందరలోనే తెలియబోతున్నాయి. వాటితో పాటుగా నర్సాపురం, ఏలూరు పార్లమెంటు స్థానాలు, కడప పార్లమెంటు స్థానం, వీటి గురించి కూడా స్పష్టత అయితే రాబోతోంది. దాదాపు 10-12 పైన సీట్లు మార్చబోతున్నారు. అనేక రకాల క్యాలిక్యులేషన్స్, అనేక రకాల అంశాలు, పొత్తులో భాగంగా వచ్చినటువంటి ఇబ్బందులు అధిగమించడానికి కానివ్వండి, కారణం ఏదైనా కానివ్వండి, మార్పులు చేర్పులు అయితే తొందరలోనే జరగబోతున్నాయి. రేపే కొన్ని స్థానాల్లో ప్రకటన అయితే రాబోతుంది. సో మరి నేను చెప్పినటువంటి ఈ స్థానాల్లో ఈ మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయా జరగవా? జరిగితే లాభమా నష్టమా? లాభమైతే ఎవరికి లాభం, నష్టమైతే ఎవరికి నష్టం? మీ అభిప్రాయం ఏమున్నా సరే, మీ విశ్లేషణ ఏమున్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలపండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.